ఆదాం న్యూస్ ఛానల్ కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు.
ఏలూరు జిల్లా కైకలూరు నియోజకవర్గం ముదినేపల్లి రాష్ట్ర దళిత సంఘాల కార్యాలయంలో డాక్టర్ సేవా నాగ జగన్ బాబురావు గారి మాల మహానాడు సంఘంలో కైకలూరు నియోజకవర్గంలో నుండి సుమారు 25 మంది కొత్తగా చేరడం జరిగిందని మాల మహానాడు అనుబంధ సంఘాల అధ్యక్షులు డాక్టర్ సేవా నాగ జగన్ బాబురావు తెలియజేసినారు. మరి ముఖ్యంగా కైకలూరు నియోజకవర్గంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీలని భయభ్రాంతులకి గురిచేసినటువంటి దూలా నాగేశ్వరరావుకి వైఎస్ జగన్ మళ్ళీ ఎమ్మెల్యే టికెట్టు నాగేశ్వరరావుకి ఇస్తే దూలం నాగేశ్వరరావుని డిపాజిట్లు లేకుండా ఓడిస్తాం. ఈ కార్యక్రమంలో జాయిన్ అయినటువంటి సభ్యులు ఏలూరు జిల్లా మాల మహానాడు యూత్ అధ్యక్షులు సేవా ఉదయ్ బాబు, ఏలూరు జిల్లా మాల మహానాడు ఉపాధ్యాయులు గూట్లపాల్, మేడపాటి జగదీష్ బాబు, పలుకుర్తి అనిల్, దరిసె విజయ్ కుమార్, కారె ప్రశాంత్, లంకపల్లి ఆనందబాబు, పుట్టి రాజేంద్ర ప్రసాద్, కొరగంటి రాజు, ముత్యాలు రాజేష్, పుట్టి ఫణి, సేవా సంజయ్ బాబు, మట్ట మోహన్ కుమార్, బొంతు నవీన్ కుమార్, జక్కుల చిట్టిబాబు మరియు వీరితో పాటు ఇంకా సుమారుగా 20 మందికి పైగా చేరడం జరిగిందని అందుగుల ప్రతాప్ కుమార్, మహితా అందుగుల మరియు కైకలూరు నియోజకవర్గం స్థాయిలో వందలాది మందిగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. చూస్తూనే ఉండండి ఆడం న్యూస్, ఉన్నది ఉన్నట్లుగా చూపిస్తోంది.
వెళ్ళాలి. సెకండ్ తీసుకోండి.
నా పేరు జక్ల విజయ్ కుమార్, మాల మహానాడు రాష్ట్ర విద్యార్థి విభాగం అధ్యక్షుడిగా డాక్టర్ సేవా నాగజగన్ బాబురావు గారు ఆదేశాల మేరకు నాకు పదవి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈరోజు ఇక్కడ దళిత కార్యాలయంలో సమావేశం ఏర్పాటు చేసింది, మొత్తం కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసింది బాబురావు గారు. మరి ఆయన అధ్యక్షతలో ఇవాళ దాదాపు 30 మంది వరకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీకి సంబంధించి యూత్ అండ్ నియోజకవర్గం, మండలం, జిల్లాల వారీగా కమిటీలు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇది ఎందుకు చేస్తున్నామంటే ఈ బలోపేతాన్ని రాబోయే ఒక నెలలోనే ఇంకా బలోపేతం చేసి 2024 ఎన్నికల్లో మా సంఘం నుండి SC, ST, BC, Muslim minority నుండి ఎవరో ఒకరిని ఒక క్యాండిడేట్ నిలబెట్టి ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలుపుకి గెలుపుకి ముందుకెళ్ళటానికి ప్రయత్నం చేస్తాం. ఇప్పుడున్న రాజకీయ నాయకులందరూ కూడా ఈ నాలుగు కులాలని కూడా అనగతొక్కడం గత నాటి నుండి పూర్వం నుండి ఇదే జరుగుతుంది. కానీ ఈ సంఘం బలోపేతమైంది ఎందుకు అంటే ఈ అణగారిన వర్గాలు వాళ్ళ దమ్మేంటని చూపించడానికి 2024 ఎన్నికల్ని సిద్ధం చేసుకోవడానికి ఈ బలోపేతం చేయడం జరుగుతుంది. రాష్ట్రంలో ఎన్ని సంఘాలున్నా సరే అన్ని సంఘాల్లో ఏదో ఒక సంఘం, ఒక మాల మహానాడు, మాదిగ దండోరా, మైనార్టీ ఇలా ఉన్నాయి తప్ప రాష్ట్రం మొత్తం మీద SC, ST, BC, Muslim minority అనే పదాన్ని తీసుకొచ్చి ఇక్కడ నాయకత్వం ఇవ్వడం జరుగుతుందంటే రాష్ట్రంలో ఏకైక సంఘాన్ని ఏర్పాటు చేసిన నాయకుడు మా డాక్టర్ సేవా నాగ జగన్ బాబురావు గారికి ధన్యవాదాలు.
ఏలూరు జిల్లా కైకలూరు నియోజకవర్గం ముదినేపల్లి రాష్ట్ర దళిత సంఘాల కార్యాలయంలో నా పేరు సేవా నాగజగన్ బాబురావు. నాది మాల మహానాడు అనుబంధ సంఘాల అధ్యక్షుని. అనుబంధ సంఘాలంటే రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీలు అందరినీ కలుపుకున్నటువంటి నాకు గవర్నమెంట్ ఇచ్చినటువంటి సంఘం ద్వారా నేను కుల మత భేదం లేకుండా అందరికీ కూడా అపాయింట్మెంట్ ఇవ్వడం కూడా జరుగుతుంది. కావున మరి ఈరోజు రాష్ట్ర దళిత సంఘాల కార్యాలయంలో కైకలూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి 4 మండలాల నుండి మాల మహానాడు అధ్యక్షులు, యూత్ అధ్యక్షులు, విద్యార్థి విభాగం అధ్యక్షులు, మరి అంబేద్కర్ సంఘ అధ్యక్షులు, మరి విరివిగా మినిమం ఒక 30 మంది నా ఆధ్వర్యంలో మన సంఘంలో జాయిన్ అవ్వడం కూడా జరిగింది. ఇవన్నిటికీ కూడా కారణం మరి మేమందరం కూడా ఒక అంబేద్కర్ భావజాలంతో ఐక్యతగా ఒక తల్లి బిడ్డలాగా ముందుకెళ్లాలనే ఉద్దేశంతో మరి మేమందరం కూడా ఏర్పాటు చేయడం కూడా జరిగింది. సంఘం మేము చేసుకెళ్తున్నాం. అయితే ఈ సంఘం నేను ముఖ్యంగా ఏంటంటే గతంలో మేము ఫస్ట్ నుంచి కూడా నేను రాష్ట్ర వ్యాప్తంగా నేను వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి పార్టీ రూపంగా కొన్ని కారణాల వల్ల నేను జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి మద్దతు ఇవ్వడం కూడా జరిగింది. అదేవిధంగా మరి ముదినేపల్లిలో మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని కూడా అప్పుడు దూరం నాగేశ్వరనాథ్ మన పార్టీలోకి రాలేదు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం కూడా మేమే ఓన్ మాలలో పెట్టుకోవడం కూడా జరిగింది. మరి అప్పటి నుంచి కూడా పార్టీ కోసం కష్టపడి పనిచేస్తున్నాం. చెందినటువంటి మాలలో 100కి 78,000 మంది ఉన్నారు. మరి వీళ్ళందరినీ కూడా మరి ఇన్ని దగ్గర దగ్గర ఇప్పుడు రాజకీయ నాయకులుగా వచ్చి ఎమ్మెల్యేలుగా వచ్చి మరి దగ్గర దగ్గర స్వతంత్రం వచ్చి 72 సంవత్సరాలు 70 సంవత్సరాలు అయినా సరే ఇంతవరకు పరిపాలించినటువంటి నాయకులు ఎవరో కూడా ఎప్పుడు కూడా కక్షపూరితమైనటువంటి విధానాన్ని ఏ నాయకుడు కూడా చేయలేదు. మరి మేమందరం కూడా కష్టపడి కైకలూరు నియోజకవర్గం ఉన్నట్టు మా మాలలందరం కూడా మేము కష్టపడి జగన్ గారి మొహం చూసి దూరం నాగేశ్వరరావు అతను మేము టికెట్ ఇచ్చినందుకు మేము టికెట్ ఇస్తే మేము జోలడిగి మా కమిటీ సంఘం తరపు నుంచి కూడా అందరం కూడా జోలడిగి అతను ఎమ్మెల్యేగా గెలిపించుకోవడం కూడా జరిగింది. మరి అదే ఎమ్మెల్యే గారు మేము ఓన్ కేవలం కైకలూరు నియోజకవర్గం ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీల మీద తప్పుడు కేసులు పెడుతూ ఎస్సీ మాల సామాజిక వర్గాన్ని అసలు ఏమీ నోరెత్తనీయకుండా తన కొడుకులు తన ఒక దారుణమైనటువంటి ఆధిపత్యంతో తప్పుడు కేసులు పెట్టి చేస్తున్నారు. కేవలం వీటన్నిటికల్లా మెయిన్ కారణం ఏంటంటే, మేము దూలం నాగేశ్వరరావుని గెలిపించుకున్న కాడి నుంచి దూలం నాగేశ్వరరావుకి మాకు ఎటువంటి పరిస్థితులు కూడా ఎటువంటి సమస్య రాలేదు. దూలం నాగేశ్వరరావు గారికి మాకు వచ్చిందల్లా సమస్య ఏంటంటే, తన వైఎస్ఆర్ గారి పార్టీ కార్యాలయంలో అంబేద్కర్ గారి బొమ్మ పెట్టలేదనే ఉద్దేశం అడిగినందుకు కానీ మాకు ఆయన సమస్య వచ్చింది. అక్కడి నుంచి ఆ సమస్య నానా రకాలుగా చేసుకుంటూ మా మీద కక్షపూరితం చేసుకుంటూ మరి మేము ఫస్ట్ నుంచి కూడా ఓట్లేసి అన్ని చేసుకుని చెందుకుంటూ వస్తుంటే మా మీద మరి మేము గత నేను 24 సంవత్సరాల బట్టి దళిత ఉద్యమాల్లో, మాల మహానాడు ఉద్యమాల్లో ఉంటున్నాను. ఇంతవరకు నా మీద ఎటువంటి ఎప్పుడు కూడా ఏ కేసు కూడా లేదు. మరి నా మీద మరి మేము ఒక మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక అమ్మాయికి ఒక రెడ్డి కులం చెందినటువంటి ఒక అతను పాడు చేసి నానా రకాలుగా చేసి తన కేసు పని మీద మేము పెట్టి చేస్తే పోలీసు వారు మాకు రాష్ట్రంలో మరి జగన్ గారి ప్రభుత్వంలో మాకు ఎటువంటి అన్యాయం జరగదని విధానాన్ని తీసుకెళ్తే ఆ పాప ఉద్యోగం ఇచ్చారు, ఇల్లు స్థలం ఇచ్చారు, అన్నీ చేశారు, చేయించాం కూడా మా సంఘ ఆధ్వర్యంలో. ఆ పాపతోటి మా మీద తప్పుడు కేసులు పెట్టించి ఈ దూలం నాగేశ్వరరావు, మన మణికుమార్ ఎస్ఐ గారితో మమ్మల్ని చాలా రకాల ఇబ్బందులు పెట్టడం కూడా జరిగింది.